రాష్ట్రంలో నిర్బంధాలు ఎక్కువయ్యాయని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. పండుగ చేసుకోనివ్వకుండా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని అరెస్టు చేయడం బాధాకరమని, ఇది దుర్మార్గమైన చర్య అని ఆరోపించారు. హైదరాబాద్ పీపుల్స్ ప్లాజాలో సంక్రాంతి వేడుకలను ఆయన ఘనంగా నిర్వహించారు. సంక్రాంతి పండుగ నగరవాసులకు ప్రత్యేకంగా ఉంటుందని తెలిపారు. మన సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పేవే పండుగలు అని గుర్తు చేశారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు అన్ని పండుగల గురించి తెలియజేయాలని వెల్లడించారు.
అదే దుర్మార్గం అంటున్నా. ఎందుకంటే పండుగలకు కూడా మనుషులను బయటికి రానియకుండా హౌస్ అరెస్టులు చేయడం ఇటువంటిది కరెక్ట్ కాదు. డెమోక్రసీలో ప్రజాస్వామ్యం గురించి గొప్పగా మాట్లాడుకునేటువంటి మనం, నీకు ఇండియన్ డెమోక్రసీ అంటే ప్రపంచంలో ఎక్కడ ఉండదు, అంత స్వేచ్ఛ ఇండియన్ డెమోక్రసీలో ఉంది. బట్ కాలక్రమేణా ఈరోజు మనం చూస్తున్నాం నిర్బంధాలు ఎక్కువైపోయినాయి. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. డెఫినెట్గా ఏమి కొంపలేం ఆరిపోలేదు కదా, 2 రోజులు అయినాక చేసుకోవచ్చు. కానీ ఈ తొందరపాటు ఏంది? ఆగ మేఘాల మీద నిన్న చూసినాం, నిన్నటి నుంచి ఇప్పటి వరకు. బట్ న్యాయం మీద, చట్టం మీద మాకు గౌరవం ఉన్నది కాబట్టి ఏదైనా కానీ ప్రజాస్వామ్యంలో చట్టాలు ఉన్నాయి, ధర్మస్థానాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా న్యాయ పోరాటానికి వెళ్తాం, దాంట్లో అనుమానం ఏం లేదు.